jaggayyapeta నియోజకవర్గంలో ఈసారి ఫలితాలు ఊహించని రీతిలోనే కనిపిస్తున్నాయి. ఈ నియోజకవర్గంలో ప్రధాన రాజకీయ పార్టీలుగా ఉన్న వైసీపీ, ఉమ్మడి పార్టీల టిడిపి అభ్యర్థులు ఇద్దరు పాతవారే కావడంతో వీరికి కొత్తగా మార్కులు చేరే అవకాశాలు లేవు. రాజకీయంగా ఎవరి తరహాలో వారు ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఓటర్లను అభ్యర్థించారు. జగన్మోహన్ రెడ్డి పథకాల పట్ల పలువురు ఆకర్షితులైనప్పటికీ వారందరి ఓట్లను వైకాపాలో పోలు చేయించుకోవడం వైసీపీకి కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడ్డాయి. వీటిని అధిగమించేందుకు వైసీపీ అభ్యర్థి సామినేని ఉదయభాను అల్లుడు మారెళ్ళ విజయ నరసింహారెడ్డి చేసిన పలు ఆకర్ష పథకాలు కొంతమేరకు అనుకూలించాయని చెప్పవచ్చు. ఉమ్మడి పార్టీల అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ చాలా సహజమైన ధోరణిలోనే ప్రచారాన్ని నిర్వహించారు. వారి సోదరుడు శ్రీరామ్ చిన్నబాబు నిర్వహించిన అనేక రకాల కార్యక్రమాలు, వ్యూహాలు కొంతమేరకు అనుకూలించాయి. వైసీపీకి దీటుగా టిడిపి వారు కొన్ని ఏరియాలలో ఓటు విలువలు తగ్గించటంతో కొంతమంది నిరుత్సాహం వ్యక్తం చేస్తే, మరికొందరు వారి సేవలను గుర్తించి ఓటు వేయాలని తలంపుతో పాల్గొనడం జరిగింది. పోలింగ్ 89.89% ఓట్లు పోలు కావడం ఇరు పార్టీల వారికి టెన్షన్ తీసుకువచ్చింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన పథకాలతోనా, ఉమ్మడి కూటమి రథసారథి చంద్రబాబు నాయుడు ప్రకటించిన నూతన పథకాల కోసమా అనే సందిగ్ధత స్పష్టంగా కనిపిస్తుంది. ఓటర్లు మాత్రం చాలా సీక్రెట్గా తమ ఓటును వేశారే తప్ప వేయబోయే ఓటు నీకే అంటూ రాజకీయ పార్టీలకు భరోసా ఇచ్చిన సంఘటనలు చాలా అరుదు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో పోటీ చేసిన ప్రధాన పార్టీల అభ్యర్థులు సామినేని ఉదయభాను, శ్రీరామ్ రాజగోపాల్ల శిబిరాలు పోలింగ్ కేంద్రాల వారీగా లెక్కలు కట్టడంలో తల మునకలై కనిపిస్తున్న వాస్తవ లెక్కలు అంతుచిక్కటం లేదనే భావన కనిపిస్తుంది. ఈ ఎన్నికలలో యువత ఓట్లు పోలింగ్ కావడం, మరోవైపు ప్రభుత్వ ద్వారా పెన్షన్ పొందేవారు కూడా అత్యధిక శాతం పాల్గొనడం పలువురిని కలవరపరుస్తున్నారు. రాజకీయ విశ్లేషకులు నిర్వహిస్తున్న ప్రాథమిక సర్వేలో టిడిపి, వైసీపీ అభ్యర్థుల మధ్య పోటీ రసవత్తరంగానే సాగిందని, ఓటర్లు కూడా అదే విధంగా తమ వంతు సహకారాన్ని అందించినట్లుగా కనిపించారు. ఇది ఓటర్లలో చైతన్యమా, ఓటుకు ఇచ్చిన విలువ? ఏది ఏమైనా నియోజకవర్గ ఫలితాలు ఊహించని రీతిలో ఎవరు గెలిచినా 1700 నుండి 3400 లోపు మెజారిటీ మాత్రమే వస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు.